నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. పిఠాపురం రూరల్ మల్లం గ్రామానికి చెందిన మేకూరి నరసింహారావుకి చెందిన నూట డెబ్బై ఏడు బై నూట డెబ్బై ఎనిమిది, నూట ఆరు బై నూట ఇరవై మూడు సర్వే నెంబర్లు ఎనిమిది ఎకరాల భూమిని కౌలు రైతు అయిన సబ్సిడీ ప్రజ్ఞాన కుమార్కి రెండు సంవత్సరాల క్రితం కౌలుకి ఇవ్వగా ప్రజ్ఞాన్ కుమార్ కౌలు రైతు పాస్బుక్ పొంది ఉండి తగు భూమిని కౌలుకి చేస్తూ ఉండగా గత సంవత్సరం అదే గ్రామానికి చెందిన కుంపట్ల చల్లారావు, కుంపట్ల వెంకటరాజాను అసాములు ఏ భూమిపై మాకు హక్కు ఉందంటూ దౌర్జన్యం చేయడంతో ఇది కాస్త డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి దృష్టికి చేరడం జరిగింది. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందించి కలెక్టర్ షాన్ మోహన్ కి అప్పగించగా ఈ భూమిని గత యజమాని కుంపట్ల మునిరత్నంకి అప్పచెప్పగా ఆమె అమ్మిన యజమానికి కోడూరి నరసింహ నాగేశ్వరరావుకి భూమిని స్వాధీనం చేయడం జరిగింది. అప్పటి నుండి కౌలు రైతు అయిన పబ్డిడి ప్రజ్ఞాన్ కుమార్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎనిమిది ఎకరాల భూమిని కౌలు సాగు చేస్తుండగా మరలా జనసేన పార్టీకి చెందిన కుంపట్ల చల్లారావు, కుంపట్ల వెంకటరాజా అను వ్యక్తులు మరలా బి కొత్తూరు గ్రామం నుండి రౌడీ షీటర్లను రప్పించి దమ్ము చేసి ఉన్న నా పొలంలో అక్రమంగా ప్రవేశించి వరి విత్తనాలు చల్లి నన్ను మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారని ప్రజ్ఞాన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితం గత భూమి యజమాని కుంపట్ల మణిరత్నం కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్కి నాకు చెందిన పై సర్వే నెంబర్లలో గల భూమిని నేను గతంలోనే వేరే వాళ్ళకు అమ్ముకున్నానని, ఆ యొక్క భూమితో మరదులు అయిన కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజాకి ఎలాంటి సంబంధం లేదని కుంపట్ల మణిరత్నం ఫిర్యాదు చేయగా కాకినాడ జిల్లా ఎస్పీ తక్షణమే స్పందించి పిఠాపురం సిఐ శ్రీనివాస్ కి తెలియపరిచి భూమి యజమాని అయిన నరసింహారావుకి వెంటనే తన భూమిని స్వాధీనపరచమని తెలిపారు. అయినా సరే కుంపట్ల చెల్లారావు, కుంపట్ల రాజా తమ భూమిలోకి వచ్చి దౌర్జన్యంగా నాపై దాడి చేయడానికి దిగారని ప్రజ్ఞాన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మీదటైనా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి నా యొక్క కవులు భూమిలోకి ప్రవేశించి నాపై దౌర్జన్యం చేసి నన్ను కులంతో పేరుతో దూషిస్తున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుని నన్ను కుంపట్ల చెల్లారావు, వెంకట్రా రాజాల నుండి రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నానని ప్రజ్ఞాన్ కుమార్ కోరాడు.
అదిగోలు ట్యాగ్ ట్యాగ్ కొడేసి కాపులు భూములు దెంగేస్తారు. ఎవరు దెంగేస్తారయ్యా? నేను ఇరవై లక్షలు ఇచ్చాను, ఇచ్చే ఐదు నిమిషాలు ఖాళీ చేస్తాను, ఇచ్చే. నువ్వు ఇస్తావా? గొప్పలు రాస్తూ ఫోన్ చేసావు నాకు నువ్వు. అంటే నీలో దమ్ము లేక కదా. తీసుకో సొల్లా, నాకు ఇంటికి కూడా ఎవడో లేడు.
ఏడేంటి తీసుకో, పోతే తీసుకో.
అరే పరిస్థితి.
డిక్లేర్ అయిపోయాక డిక్లేర్ అయిపోయాక మేము తాళం వేసుకో. డిక్లేర్ అయిపోయాక మేము తాళం వేసుకో.
లేదు లేదు, అప్పుడు ఎలా పోతే నువ్వెవడో తాళం వేయడానికి నీకు హక్కు లేదు.
నీకు హక్కు లేదమ్మా. నీకు సంబంధం ఏంటి? నీకు సంబంధం ఏంటి? నీకు సంబంధం ఏంటి నా భూమికి తాళం వేయడానికి? నా భూమికి తాళం వేయడానికి నీకు సంబంధం ఏంటి?
అది ఇదిగో కుంపట్ల పెద్ద మేరాజు
నువ్వు ఎవడవే తాళం వేయడానికి? అలా కాదు, అలా కాదు. నువ్వు ఎవడో తాళం వేయడానికి అంటాను.
ఆడేస్తారు, ఆడేస్తారు.
తాళం వేయడానికి నీకు ఎటువంటి హక్కు లేదు.
కుమారావు, కుమారావు తప్పు తప్పు.
నీకు ఏ విధమైన హక్కు లేదు. నీకు ఏమన్నా హక్కు ఉందా?
ఇప్పుడు దాకా లక్ష ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తాడు కుమారావు, లక్ష ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తాడు, లక్ష ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తాడు.
నువ్వు ఎవరన్నా నువ్వు ఏమన్నా నీకు ఇల్లు ఏమన్నా ఉందా? లేదు. తాళం తాళం వేయడానికి లేదమ్మా. నువ్వు ఎక్కడికన్నా ఇల్లు, నువ్వు ఎక్కడికన్నా ఇల్లు.
తప్పు చేయకు. అది తప్పు చేస్తారు మీరు. మన ఊరు పక్కన ఉన్న ఊరు జల్లు తప్పు ఏమండి?
తాళం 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 వేయడానికి లేదు. నా చేలో నువ్వెవడు తాళం వేయడానికి? తప్పది.
తప్పదు.
తాళాలు వేయడానికి నీకు హక్కు లేదు.
పాడు చేసేస్తాయి.
తాళం ఏ బాబు, ఈ ముప్పై సంవత్సరాల నుంచి నాకు మళ్ళీ నా చేనుని నా ఊళ్ళో నా ఊళ్ళో రాని వాళ్ళు ఈ చేలోకి.
ఏమన్నా
ఇక్కడ తలుపు లేదు, ఏమీ లేదు.
ఆ చేలోకి ఎవరు
అర్థమైందా? నా చేలోకి ఎవడొస్తాడో? నా చేలోకి వచ్చి వాడెవడో?
తప్పు తప్పు చేయకు కుమారం.
తప్పుడు దారిలో పోతున్నావు, పోయావు.
తప్పు దారిలో పోయావు.
తప్పుడు దారిలో తప్పుడు దారిలో పోతున్నావు, పోయావు.
మా సొంత ఆస్తి, మా సొంత తరతరాల నుంచి ఉన్న ఆస్తి.
అదే ఏ నాలుగు వేల మంది ఉన్నారు నా ఊళ్ళోనే కౌలు రైతులు లేరా?
వాళ్ళు కూడా మాట్లాడమని వచ్చినాడు. నువ్వు నువ్వు తీసుకొచ్చిన నువ్వు తీసుకొచ్చిన వాళ్ళు మాట్లాడు.
తెలుసా అందరికీ ఏది న్యాయం ఏది ధర్మం అని.
ఇక మీరు తీసుకొచ్చిన వాళ్ళు
ఏమండి
అర్థమైందా?
మాట్లాడించు. ఏమండి నువ్వు తీసుకొచ్చిన వాళ్ళతో మాట్లాడించు. ఏ తమ్ముడు రండి
ఎవడీలు గట్రా తీసుకొచ్చేవాడిని కాదండి
ఎవళ్ళే రౌడీలు తీసుకురాలేదమ్మా.
రండి తమ్ముడు రండి. తరతరాల ఆస్తి
నువ్వు రౌడీలా వ్యవహరించినావు.
తెచ్చండి నా బంధువులు తీసుకొస్తే మీ
నువ్వు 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 రౌడీలా వ్యవహరించినావు. నువ్వు కావాలని ఈరోజు
తీసుకొచ్చి దొంగతనం దాక్కున్నావు.
ఎవరో ఎవరు ఇక్కడ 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 దరిదాపుల్లో ఇక్కడ దరిదాపుల్లో దోకోవాల్సిన అవసరం నాకు లేదు ఏనాడు కూడా.
నావు ఓరి అమ్మ
అర్థమైందా? నువ్వు ఎందుకు వస్తున్నావు?
సేమ్ ఇవ్వండి, సేమ్ ఇవ్వండి, నాకు సేమ్ ఇవ్వండి అని బతిమాలుకుని రోజులు పోయి నువ్వు ఇక తమ్ముడు రే తమ్ముడు సేమ్ ఇవ్వండి సేమ్ ఇవ్వండి అని గుమ్మం కాడికి వచ్చిన మనిషి నువ్వు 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 అన్న ఈ అమ్మ రోజులు అలాగ ఉన్నాయి.
నువ్వు ఏం చేస్తున్నావు? నీ విధానాలేంటి? నీ పద్ధతులు ఏంటి? పద్ధతి ఎందుకు గౌరవిస్తున్నావు ఈరోజు మీకు గౌరవాలు ఎందుకు పోయాయి? పద్ధతిగా ఉంటే వస్తాయి.
పాపాలు పండిపోతాయి, పాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, కంగారెందుకు?
ఒక రోజు పాపాలు వస్తారా మీకు? ఖచ్చితంగా పడతావు. కంగారు ఎందుకు పడతావు? ఎగిరెగిరి పడిపోకు.
పాపాలు వస్తాయి.
ఎగిరెగిరి ఎగిరెగిరి పడిపోకు. భూమి మీద నిలబడి కొంచెం.
అలాంటి ఎదవ పని
ఓ భూమి మీద నిలబడి కొంచెం.
ఎందుకురా అవన్నీ మాటలు అన్నీ అనుకుంటా ఎందుకు వచ్చిన మాటలు,
ఎగిరెగిరి పడిపోకు. ఆ పాప ఎక్కడ కడుతుందో నేను చూస్తాను. అది అర్థమైందా?
ఏమి లేదు.
ఎందుకు వచ్చిన మాటలు?
కేసుకి కేసుకి కేసుకి
నువ్వు ఇక్కడ ఏమంటే అనుకోమ్మా, తప్పేం కాదు. నేనేం తప్పుడు తప్పుడు విధానంతో పోను.
ఎట్టి పరిస్థితుల్లోనే ఇగో ఇక తమ్ముడు రే తమ్ముడు తమ్ముడు ఇక మీరు జల్లు నుంచి వచ్చారు కనుక ప్రాణాలు వదిలేస్తా కానీ భూమోదం ఇవాళ నేను చెప్తాను, ప్రాణాలు వదిలేస్తాం భూమోదం.
నువ్వు పోతున్నావు, నువ్వు పోతావు, అంతకంటే ఉంది అది.
నేను వచ్చేమంటావా?
ఆగండి,
అది
అది
అదండి అదండి
వీడియో తీస్తే ఫోటో కొట్టు.
నా పేరు కుంపట్ల మునిరత్నం అండి. నాకు మల్లం గ్రామంలో భూమి ఉందండి. అది కుంపట్ల చెల్లారావు, కుంపట్ల రాజా, అది కాజానే చూస్తున్నారండి. నేను అమ్ముకుంటే అమ్ముకో కొనుక్కున్నామని రానిత్తలేదండి. కొండేరు నాగేశ్వరరావు గారికి అమ్మేసాను. నేను చెల్లారావు వాళ్ళకి ఇంకా ఇచ్చేది లేదండి. నేను అనుకున్న ప్రకారంగా నాకు డబ్బులు అందేసేయండి. కొనుక్కున్న రైతుని రానిత్తలేదండి. కొండూరు నాగేశ్వరరావు గారిని, రాజా, చెల్లారావు. మా మా ఆయనదండి, మా ఆయన ఆస్తి కొనుక్కున్నది ఉన్నదండి. అందులో మా ఆయన ఆస్తి ఉన్నదండి. వాళ్ళ వాటా వాళ్ళ ప్రత్యేకం ఇంకో చోట అండి.
నా పేరు సబ్బిటి పరిజ్ఞాన్ కుమార్ అండి. నేను ఒక దళిత కౌలు రైతునండి. మరి నాకేమో ఎనిమిది ఎకరాల పొలం కోడూరి నరసింహ నాగేశ్వరరావు ఇచ్చారండి. మరి నేను పంట పొలం ఇచ్చి ఇది అప్పుడే రెండో పంట అండి. ఇది మొదటి పంట కూడా నేను చేసుకుంటప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడితే ఎస్ఐ గారు వీళ్ళు వచ్చి నాకు సహకరించారండి. మరి మళ్ళా నేను రెండో పంట చేసుకుంటుంటే మళ్ళీ నారు వేసుకున్నానండి, మళ్ళీ దమ్ము చేసుకున్నానండి. మరి ఇటు రీతిలో నేను ఇవన్నీ పనులు చేసుకున్నాక ఇప్పుడు వచ్చి విత్తనాలు చల్లుతున్నాడండి. మరి మునిరత్నం గారు కూడా మరి పంట భూమి అమ్మిన ఆవిడ కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మీరు చేసుకుంటే అమ్మిన వాళ్ళు మీరు చేసుకుంటే అని చెప్పడం జరిగిందండి. నిన్న సిఏ గారి దగ్గర, డిఎస్పీ గారి దగ్గర కూడా చెప్పడం జరిగిందండి. మరి ఇంత దౌర్జన్యం, మరి ఒక దళితుడై నేను చేసుకోవడానికి నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడండి. రౌడీ కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి.
ఏం చేస్తున్నారు?
నా మీద రౌడీని కూడా పంపిస్తున్నారండి, నువ్వు చేంజ్ చేయొద్దు అని నా మీద ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి.
ఎందుకోసం?
మరి నా వెనకాలమో మల్లిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, నా వెనకాలమో ఈ బంధు రాజకీయవేత్తలు ఉన్నారండి. నన్ను ఎంతగానో బెదిరిస్తున్నాడండి. మరి ఈ రీతిలో మరి నేను ఒక దళితుడు కౌలు రైతు నుండి ఒక ఎస్సీ వాడినైనా కదండి, ఇంత బూతులు కూడా తిడుతున్నాడు ఈయన, నన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడండి. మరి నాకేమో కొనుక్కున్న వాళ్ళు నాకేమో చేను అప్పు చెప్పేసి వారు వేరే ప్రాంతానికి వెళ్ళారండి. మరి నాకు కౌలు కార్డు, పాస్బుక్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. మరి ఈ రీతిగా నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేశారండి. భూమి వారి ద్వారానే డాక్యుమెంట్లు కూడా వచ్చేయండి, నాకు కౌలు కార్డు వచ్చింది. ఇవన్నీ జరిగినా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి వీళ్ళు. ఈ పంటకి మరి నాకు ప్రభుత్వం సహకరించమని నేను ఎంతవరకు కోరుతున్నాను అండి.
ఏ విధంగా భయపెడుతున్నారు అలా?
అంటే నేను ఈ చేలోకి వస్తే నిన్ను చంపేస్తాం అలాగే ఇలాగ అన్నట్టుగా బెదిరిస్తున్నారండి. నా మీద రౌడీలు కూడా పంపిస్తున్నాడండి ఈయన.
ఎవరు
ఆ రౌడీలు అన్నది కూడా ఏ ఊరు అన్నది మాకు తెలుస్తలేదండి. ఎనమండుగురు పది మంది అలా వస్తున్నారండి.
రౌడీలు ఎవరు ఉంచారు?
ఆయన కూడా వెంకటరావు, కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి. వాళ్ళని పురమిస్తున్నారండి. వాళ్ళు వచ్చి నా మీద దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి. నువ్వు ఈ చేలోకి రావడానికి లేదురా, నీకు హక్కు లేదురా అంటున్నారండి. నాకమ్మ కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి ఇది ఈ చేను.
ఈ పొలానికి పొలానికి దీనికి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
వాళ్ళకి ఎట్టి సంబంధం లేదండి. వాళ్ళకి కొన్న అమ్మేసుకున్నా కూడా కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి. అమ్మేసినా కూడా వాళ్ళు చూసుకోవాలండి, అంతేకాని కొనుక్కున్నవాడు మా నా మీదకి రాకూడదండి వీళ్ళు. నేను చేసుకుంటున్నాను కదండి మరి ఇది. మరి అలాంటప్పుడు ఈ చేలోకి రావడానికి వాళ్ళకి హక్కు లేదండి. ఇది మా మాలలకి మాలలకి గొడవలు పెట్టడానికి చూస్తున్నారండి వీళ్ళు. అదండి.